విద్యార్థి దశలో మనం చాలా నేర్చుకుంటాము. అంటే ఎన్నో స్కూళ్ళకు వెళ్తూ ఉంటాం. అంటే మన అదృష్టం కొద్దీ కూడా ఆ స్కూల్సు, అక్కడ ఉండే విద్యార్థులు, అది టీచర్సు, ఉపాధ్యాయులు వీళ్ళంతా మన అదృష్టం బాగుంటే మంచి గురువు చేతిలో పడతాం. అర్థమైంది? ఇప్పుడు మనకు తెలియదు, పెద్ద అయిన తర్వాత మన తోటివాడు వాడు ఐఏఎస్, కలెక్టరు, ఇక వేరే వేరే అవుతారే, వాళ్ళు చిన్నప్పుడు వాళ్ళ గురువుగారు బాగా చెప్పారు, నేను సరిగ్గా చదువుకోలేదు, మా గురువుగారు మనకేం చెప్పలేదు అని మనం బాధపడుతూ ఉంటారు మన పెద్దవాళ్ళు చూస్తూ ఉంటే. ఎందుకు అంటే వాడికి ఆ దశలో సరైన గురువు దొరకలేదు, సరైన పాఠశాల దొరకలేదు కాబట్టి వాడికి ఆ స్థితిలో ఉంది. కానీ మీరంతా అదృష్టవంతులు. ఎందుకు అంటే ఒక మంచి ఆశయంతో ఉన్న విద్యాలయంలో చేరారు. చేరటంతో పాటు దాంట్లో ఉన్న టీచర్సు, ప్రధాన ఉపాధ్యాయులు, కరస్పాండెంట్ గారు ఎవరైతే ఉందో మంచి ఆశయంతో ఉన్నారు కాబట్టి మీకు అందరికీ బ్రహ్మాండమైన బంగారు భవిష్యత్తు ఉంటుంది. అదేదో నేను పొగడ్త కోసం చెప్పటం కాదు, ఎందుకంటే మనం ఆచరిస్తున్నాం. ఆచరించకుండా చెప్పే స్కూల్స్ చాలా ఉన్నాయి. మేము అది చేస్తామండి, ఇది చేస్తామండి, కానీ ఆచరించి చెప్తున్నారు. ఇప్పుడు నేను కళ్ళారా చూశాను కాబట్టి మీకు ఖచ్చితంగా బంగారు భవిష్యత్తు ఉంది, ఉండాలని కోరుకొని ఉన్నది అని చెప్తున్నాను. దానికి వేరే అవసరం లేదు. ఎందుకంటే ఇక్కడ క్రమశిక్షణ, ఆ పద్ధతి అవన్నీ కాబట్టి మీకు అదృష్ట మీరు అదృష్టవంతులు. ఎందుకంటే సరైన స్కూల్స్, ఉపాధ్యాయ వాళ్ళ చేతిలో ఉన్నారు. మనం బంగారం మొక్క తీసుకుంటే మనం దాని మీద ఎట్లా చెక్కితే అట్లా పడుతుంది. ఉంగరం చేసుకోవచ్చు, మన బ్రాస్లెట్ చేసుకోవచ్చు. దాన్ని చెక్కడాన్ని బట్టి అక్కడ ఉండే వాళ్ళని బట్టి ఉంటుంది. మీరు ఇప్పుడు చెక్కబడతారు, చెక్కబడితే అందమైన రూపాలుగా దిద్దుతారు. అందమైన రూపాలు అంటే మన ఫేస్ కాదు. ఒకటి కలెక్టర్ అయితే గొప్పతనం, ఇంకో ఐఏఎస్ ఆఫీసర్ వేరే డాక్టర్ అయితే గొప్పతనం, ఇంజనీర్ అయితే గొప్పతనం. మిగతా వాళ్ళు మీరు కూడా ఎవరైనా రెండు ఒకటే బోతారు. కాబట్టి మీకు అందరికీ మంచి భవిష్యత్తు ఉంది. మీరు ప్రతి ఒక్కళ్ళు చాలా ఉన్నతమైన స్థితిలో ఉంటారు. మీరు ఈ లైన్ వరకు మీరు ఎప్పుడైనా సరే మొత్తం నేను ఈ ఇప్పుడున్న వాళ్ళందరికీ లిస్ట్ తీసుకొని పెట్టుకోండి. మీరు ఒక ట్వంటీ ఇయర్స్ అయిన తర్వాత మళ్ళీ చేయండి. అందరూ కూడా దాదాపుగా చాలా ఉన్నతమైన స్థితిలో ఉంటారు. ఇక్కడే కాదు, ఇప్పుడే కాదు, ఎప్పుడైనా సరే దీంట్లో చదివిన వాళ్ళంతా. ఎందుకంటే మనం నడిచిపోతూ ఉంటే ఒక మురికి గుంటలో పడతాం, మురికి అంటుతుంది. అదే మనం ఒక పూలవనంలో ఉంటాం, అక్కడ పడితే ఏమైద్ది? పూలవనంలో పూలే ఉంటాయి, అంతే కదా. మురికి గుంటలో పడితే మురికి అంటుతుంది, పూలవనంలో పడితే పూలల్లో పడితే ఏముంటుంది? పూల వాసన వస్తుంది. అర్థమైందా? చెప్పు, ఏమర్థమైంది అమ్మాయి?
చెప్పు గట్టిగా చెప్పు. పూల వాసన వస్తుంది అంతే కదా. మురికి కుండలో పడితే మురికి వాసన వస్తుంది. మనం పూలకు మనం పూల వనంలో ఉన్నాం, పడి దుమికి ఏం చేసినా ఏం కాదు, మనకు ఇంకా ఎక్కువ మంచి స్మెల్ వస్తుంది అంతే కదా. అట్లాగే ఈ స్కూల్లో వచ్చాము, మన బ్రహ్మాండమైన మనకు ఏది మనం ఎట్లున్నా సరే మనం ఖచ్చితంగా మన గమ్యాన్ని మన టార్గెట్ని చేరుకోగలుగుతాం. ఎందుకంటే బస్సులో మంచి వాళ్ళు ఉంటారు, చెడ్డ వాళ్ళు ఉంటారు, కానీ గమ్యానికి చేర్చేది బస్ డ్రైవర్. డ్రైవరు సరైన వాడైతే మనం గమ్యం చేరుతాం. అట్లాగే మీలో కొంచెం చదువు రాకుండా కొంచెం మర్చిపోయే వాళ్ళు ఉంటారు. అట్లాంటి వాళ్ళను కూడా ఈ స్కూల్ నుంచి ఈ పద్ధతి ప్రకారం మీరు ఖచ్చితంగా టార్గెట్ చేరుతారు. అర్థమైందా? కాబట్టి దాని గురించి మీరు ఆలోచించి మంచిగా చదువుకోండి, సంతోషంగా ఆనందంతో చదువుకోవాలి, కష్టపడద్దు. నన్ను స్కూల్కి పొమ్మన్నారే అని బాధపడద్దు, ఆనందంతో రండి. ఆనందం అంటే రేపు స్కూల్ బంద్ అయితే బాగుండు, ఆదివారం సెలవు వస్తే బాగుండు, సోమవారం కూడా ఏదో హాలిడే వస్తే బాగుండు అట్లా అనుకోకూడదు. స్కూల్కి పోతే ఆనందం, ఎందుకంటే మనం నేర్చుకుంటే భవిష్యత్తులో మనం ఎన్నో మంచి మార్గాలు దొరుకుతాయి. కాబట్టి మనం ఖచ్చితంగా ఆనందంగా ఉండాలి. ఎప్పుడు చేసినా ఇంటికి పోయినా సరే ఆనందమే, సెలవు ఉన్న ఆనందం, సెలవు లేకున్నా ఆనందంగా. సెలవు ఉన్నప్పుడు అట్లా ఆటలాడుతూ అట్లా ఆనందంగా ఉండాలి. స్కూల్ ఉన్నప్పుడు స్కూల్లో కూడా ఆనందంగా ఉండాలి, హాయిగా చదువుకోవాలి, ఏ పీరియడ్ వచ్చినా చదువుకోవాలి. నేను నాకు హిందీ రాదు, ఆ హిందీ పీరియడ్ అప్పుడు సెకండ్ పీరియడ్ ఉండేది, వెంటనే బయటికి వెళ్ళిపోయేవాడిని, ఏ టాయిలెట్ ఎక్కడికి వెళ్ళిపోయి అక్కడ రాసుకుని ఆ హిందీ పీరియడ్ అయిపోయిన తర్వాత బయటకు వచ్చేవాడిని. అట్లా జరిగేది. అది నాకు అందుకని హిందీలో మార్కులు రాలే. అట్లా మీరు చేయకూడదు, తర్వాత తెలిసింది ఇది తప్పు అని. కాబట్టి మనం రాకుంటే అడగాలి, సార్ ఇది రావడం లేదు, మనం హాయిగా నిర్భయంగా అడగొచ్చు, ఏ తప్పు లేదు, మనం తప్పు చేయడం లేదు, చదువు రావట్లేదు సార్, నాకు చెప్పింది అర్థం కావట్లేదు అని మీరు ఒకటికి పదిసార్లు అడగొచ్చు. అడిగితే వాళ్ళు చెప్తారు, కోప్పడరు. కోప్పడడం మన కోసమే, మనం మన ఉన్నతి కోసమే. వాళ్ళు కోప్పడాలని టీచర్స్కి ఏమన్నా వాళ్ళ మీద మీ మీద వేరే అభిప్రాయం ఉండదు. వాళ్ళు బాగా చదువుకోవాలి, మంచి. ఎప్పుడన్నా మీరు హై స్థాయిలో ఉంటే అబ్బా నా శిష్యుడు అండి, మా మా శిష్యులని వాళ్ళు గొప్పగా చెప్పుకుంటారు. మీకోసమే కదా వాళ్ళు మీ మీరు చెప్పుకున్నంత మాత్రం వాళ్ళకేం కిరీటం రాదు కదా. ఎందుకు వచ్చిందో ఆనందం కోసం. కాబట్టి మీరంతా చక్కగా చదువుకొని స్కూల్లో ఉన్న వాళ్ళందరూ, రాని వాళ్ళందరూ, వచ్చిన వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా ఉన్నతమైన స్థితిలో ఉంటారు, ఖచ్చితంగా ఉంటారు కూడా. ఎందుకు అంటే ఇక్కడున్న క్రమశిక్షణను చూసి, ఇక్కడున్న పద్ధతులు చూసి ఖచ్చితంగా నేను అభయం ఇస్తున్నా, ఖచ్చితంగా చాలా ఉన్నతమైన స్థితిలో ఉంటారు అని.
ఛానల్ చాలా చక్కటి విషయాలు మీకు లభ్యమైన ఈరోజు. ఉదయే సవితా రక్తః రక్తస్య అస్తమయే తథా సంపత్తౌ చ విపత్తౌ చ మహతాం ఏకరూపతః. ఉదయించేటటువంటి సూర్యుని మీరు చూడండి, సాయంత్రం పూట చూడండి, ఒకటే రకంగా ఉంటారు. వెలుతురు ఇచ్చేటటువంటి ఆ సూర్య భగవానుడు ఏ విధంగా అయితే ఉంటారో మహాత్ములు కూడా గొప్పవాళ్ళు కూడా ఎప్పుడు ఒకటే రకంగా కనిపిస్తుంటారు. అలాంటి మహాశయులు కుమారస్వామి గారు మీకు మంచి సందేశాన్ని ఇచ్చారు. ఉద్యంతు శతమాదిత్య ఉద్యంతు శతమిందవ నవీన విదూషాం వాక్యై నశ్యత్యాభ్యంతరం తమః. అర్థమైందా? నూరుగురు సూర్యులు ఉదయించిన, నూరుగురు చంద్రులు ఉదయించిన అంతస్తమస్సు విడిపోదు ఒక గురువు గారి బోధనతో తప్ప. టెన్త్ క్లాస్ విద్యార్థులకు ఉదయం నుంచి జూన్ స్టార్ట్ అయినప్పటి నుంచి ఇప్పటి వరకు రకరకాల సందేశాలు ఇచ్చాను. ఈరోజు టెన్త్ క్లాస్ వాళ్ళు ఎంతమంది వచ్చారు ఒకసారి చేత? మీరు అదృష్టవంతులు. ఈరోజు మీకు మధ్యాహ్నం రావద్దన్నాం, అయినా మీరు కొంతమంది టీచర్ల దగ్గర డౌట్స్ క్లియర్ చేసుకోవడానికి వచ్చారు కదా, అది ఈ అదృష్టం మీకు వరించింది. అర్థమైందా? కాబట్టి అలాంటి అదృష్టం కొంతమందికి అట్లా వస్తుంటుంది.